అమ్మా, ఎన్ని గంటలకు వరద వచ్చింది నైట్?
నైట్ 12 గంటలకు వచ్చింది సారు.
ఆ!
ఎన్ని చెరువులు తెగినాయో తెలియదు మాకు. మేము నిద్రలో ఉన్నాము.
హ్మ్.
నైట్ 12 గంటలకు వరద వచ్చింది.
హ్మ్.
వరద వచ్చేసరికి నాకు గొర్రెలు ఒరితరికి అయ్యో గొర్రెలు ఒరుతాను ఏందని లేచి చూస్తారు ఇంత మొక్కల బంటి వచ్చినాయి సార్ రేకుల కిందికి.
హ్మ్. అప్పటికే నీళ్ళు వచ్చేసినాయి.
అప్పటికే నీళ్ళు వచ్చేసినాయి.
ఓకే. ఆ!
12 గంటలకు నీళ్ళు వస్తేనే మేము లేచినాం సారు.
హ్మ్.
లేకపోతే మేము లేకపోదు, ఇంకా తెప్పొచ్చి కొట్టుకపోదు.
హ్మ్.
మాకు ఆ ఒర్రటంలో కొట్టుకపోయి ఒర్రటంలో మాకు మేలుకొచ్చింది సారు.
హ్మ్.
మేలుకొచ్చి ఇక అయ్యో ఏం దొరుకుతాని అని నేను సడలు ఎత్తారక నీళ్లు మాకు మోకాళ్ళ బంటి వచ్చినాయి.
హ్మ్.
ఈయన లేపి నిలబడితేనే ఉన్నా, మంచాలు కూలర్ పోతూనే ఉంది సారు.
హ్మ్.
ఇక మేము సడల్లో లేచి ఇక అటుది ఆ రేకు బీకు తేలిపోతున్నాయి, ఈ రేకుల కిందికే తేలిపోతున్నాయి.
హ్మ్. అంటే నీళ్ళలో తేలిపోతున్నాయి. తేలిపోతున్నాయి. ఆ! ఆ!
మేము లేచే లేచటమే పోతున్నాయి. ఇక మేము అప్పుడు ఇక ఇటు పారిపోతున్నాం, ఇక పైకి ఇటు పారిపోతున్నాం.
హ్మ్. ఎక్కడ పోయిల్లు మీరు అప్పుడు? ఆ! ఇటు ఇటు పారిపోతున్నారు.
ఇక ఆ రేకులకు 12 గంటలకు వచ్చింది సారు.
ఎన్ని గంటలకు వచ్చింది నైటు? ఆ!
నైట్ 12 అవుతుంది.
ఆ!
12 గంటలకు వచ్చింది సారు.
హ్మ్.
12 గంటలకు వచ్చింది. వాటికి పెట్టిన తడక చూద్దామన్నా కానీ మాకు అవసరం కాలేదు సారు.
హ్మ్.
ఇక మాకు కడుపులో అప్పటికే భయం చేసింది.
హ్మ్.
ఇక ఎట్టనన్నా పోనీ మేము మనసులో ఉండి బతికి ఏదన్నా చేసుకోనన్నా ఇటు బాకి జరుపుకుంటాం. కానీ ఇక అయ్యన్న పోనీ అయ్యా మన ఇద్దరే ఉన్నాం, మనల్ని ఇటు గుంజేటోళ్ళు లేరు కడకున్న.
హ్మ్. హ్మ్. ఇక్కడ ఇడిచిపెట్టిల్లు మొత్తం. ఈ సామాన్లు, ఇల్లు మొత్తం ఇడిచిపెట్టి మీరు వెళ్ళిపోయిల్లు.
అన్ని మొత్తం మొత్తం వదిలేసిపోయినాం సారు, మొత్తం వదిలేసిపోయినాం.
ఆ! హ్మ్.
ఇక మన ఇద్దరం ఇక పోయి ఇటు మనలో జుత్తోళ్ళు లేరు, గుంజుకపోతోళ్ళు లేరు.
హ్మ్.
అటు పైకి పోయి మన పానాలన్నా దక్కించుకుంటామని పోయి అగ పక్కింటి వాళ్ళని లేపుకొని పోయి వరదత్తంది లేర్రి వన్న మన గొర్రెలన్నీ కొట్టుకుపోతానే అని ఆయన ఇంకొక ఆయనను లేపి ఆయన ఇక నా గొర్రెలు పోయినాయి అని ఆయన మొత్తుకుంటాండు.
హ్మ్. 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 హ్మ్.
ఇక మేము ఆ వరదలు ఎక్కడ పోం ఆయన ఇక పోయి మళ్ళీ ఇక వాళ్ళందరూ లేపితే వాళ్ళందరూ మన అందరం పోయి ఒక రొక్కు ఉందే కానీ ఆ దేవాల గుడి కాడ ఒక ఇల్లు ఉన్నది పైకి, అగ ఆ ఇంటికి పోయి కూర్చున్నాం.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఆయన కిందికి మీదకి వర్షం పడుతుంది.
హ్మ్.
ఇక అందులో నిలబడి ఇక
తడుచుకుంటూ అక్కడే పడుకున్నారు మీరు.
అట్టునే నిల్చున్నాం ఈసారి.
నీళ్ళలో.
ఇక నిల్చున్నాం.
ఆ!
మరి ఇక సత్తమేమన్న భయమే ఉన్నది మాకు.
హ్మ్.
మేము చచ్చిపోతామేమో, ఎయ్యి పోయినా పర్వాలేదు, మా బర్రెలు పోయినా పర్వాలేదు, గొర్రెలు పోయినా పర్వాలేదు సారు.
హ్మ్. హ్మ్.
ఇక మేము బతకనన్నా బతుకుతాం అని ఇక పోయినాం.
ఆ!
అన్ని వదిలేసిపోయినాం సారు, ఏం లేకుండా అయినాయి.
హ్మ్. అమ్మా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి నిన్న సీతక్క వచ్చింది కదా! ఏమన్నా ఇస్తామని చెప్పిందా?
వచ్చింది సారు, ఇచ్చింది, ఇస్తానన్నది సారు.
ఆ! ఇస్తానని చెప్పింది కానీ ఏం రాలేదు ఇప్పటి వరకు.
ఇంకేం రాలేదు. ఇగో ఈ మొర్రం ఇప్పుడు ఎన్ని రోజులు సార్ ఈ వరదొచ్చి ఇగో ఇంతవరకు ఇగో ఈ బొందల్లే ఉంటాను.
ఆ!
మొన్న వర్షం బాగా వచ్చింది, బాగా వచ్చి ఈ నీది నిండి మళ్ళీ రేకుల కిందకి వచ్చినాయి సారు.
ఆ! ఆ!
ఇక మా పిల్లలు జల్లలు మేము ఎట్ట పండాలి? నా కొడుకు చూసి చూసి పిల్లలు తీసుకొని పోయిండు. జ్వరాలు వచ్చినాయి పిల్లలకు, పిల్లలకు అనేకమైన జలుబు చేసి జ్వరాలు ఉత్తిగా తీసుకొని పోయిండు.
హ్మ్. హ్మ్.
ఇక హాస్పిటల్ నుంచి అట్టినే పోయి చూంచుకొని ఇక హైదరాబాద్కు పోతాను అమ్మ అని పోయిండు సారు.
హ్మ్. హ్మ్.
ఇక మా పరిస్థితి గిట్టుంది సారు, మేమేం చేయము, మేము బతకాలా సావల్లా.
హ్మ్. ఎంత ఆస్తి నష్టం వచ్చింది అంటున్నా?
మాకు సారు మాకు 1,00,000 రూపాయల ఇంటికాడనే 1,00,000 రూపాయల ఆస్తి నష్టమైంది సారు.
ఆ! ఆ! 1,00,000 రూపాయలు సామానే కొట్టుకుపోయినాయి అన్నీ.
1,00,000 రూపాయలు. ఇక బర్రె అయితేంది, గొర్రెలు అయితేంది, గొర్రెలకు 2 లక్షలు అప్పు తెచ్చి కొనుక్కున్నాం సారు ఎండాకాలంలో.
ఆ! హ్మ్.
ఏమైనా అందులోకి ఒక 8 దక్కినాయి.
హ్మ్.
20 30 20 గొర్రెలకు ఒక 8 దక్కినాయి సారు.
ఉమ్.
ఇక తల్లి బర్రె
అంటే ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా ముట్టలే మిమ్మల్ని.
ఇంకా రాలే, ఇంకా గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి రాలేదు సారు.
ఆ.
మంది సహాయకారం చేసి జాబు చేస్తోళ్ళే సహాయకారం చేస్తారు సారు.
చెప్పిపోయిళ్ళు.
ఆ సహాయకారం చేసిన సారు ఇటు కడకు మేము ఉన్నాం, నడిగూడలు అల్లే ఎగబడి గుంజుకుంటారు సారు.
ఆ.
మా ఇంటి దానిక కూడా ఏము మేము పోయి తెచ్చుకోలేదు సారు.
ఉమ్.
ఆ ఇంటికి ఎవరో ఒకరు దయగలిసిన తండ్రి తెచ్చి ఇస్తేనే తీసుకుంటాను సారు. అంతవరకు అక్కడికి పోయి మేము పోలేదు, తెచ్చుకోలేదు సారు.
ఉమ్. ఉమ్.
ఇంటికి పిలిచి పేరు పెట్టి పిలిచినప్పుడే పోయి తెచ్చుకుంటాను సారు మేము.
ఉమ్. కనీసం సీతక్క ఇక్కడ వచ్చినట్టు తెలుసా నీకు?
వచ్చింది సార్, మాట్లాడింది సార్ మాతోటి.
మాట్లాడింది, భరోసా ఇచ్చింది.
మాట్లాడి చూసుకున్నది, అన్ని చూసుకున్నది, మా ఇల్లు చూసుకున్నది.
ఆ. కానీ అటే పోయింది, ఇంక మళ్ళీ రాలే.
ఇక రాలే సారు.
ఆ.
వచ్చింది సీతక్క వచ్చింది, అన్ని చూసుకున్నది.
ఆ.
ఏం లేదు బిడ్డ, నేను ఇస్తా మీకు నష్టపడతాం, మీకు ఇప్పిస్తా బిడ్డ, నేను ఇస్తా బిడ్డ అన్నది.
ఉమ్. ఉమ్.
అన్నది కానీ ఇంక ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఏం రాలేదు సారు.
ఉమ్.
రాలేదు కానీ ఇక మాకు గిన్నె నష్టాలు
ఎక్కడ తింటున్నారు? ఎక్కడ వాడుకుంటున్నారు? ఏమైనా తినడానికి ఉప్పు, కారం, బియ్యం ఏమైనా ఉన్నాయా?
ఇస్తారు సారు.
ఇత్తాళ్ళు.
ఇస్తారు, కూరగాయలు ఉప్పులు పప్పులు తెచ్చిస్తారు సారు.
ఆ, ఆ.
తెత్తే వండుకుంటాను. ఆ గ్యాసు మొద్దు దొరికింది సారు.
ఉమ్. ఉమ్.
ఆ గ్యాసు పని చేస్తలేదు సారు.
ఉమ్.
మా అక్క వాళ్ళు ఇక్కడ ఉన్నారు, మా అక్క వాళ్ళు నన్ను ఊరికే ఇచ్చిర్రు సారు.
ఉమ్.
ఆ వాళ్ళ కొడుకు 3 రోజులు 4 రోజులు వండి ఇచ్చిర్రు. వాళ్ళ గ్యాస్ ఇస్తే ఉడకబెట్టుకుంటాను సారు.
ఉమ్. ఉమ్.